హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svitha sisters. ఇవాళ నాన్ వెజ్ mutton కర్రీతో మీ ముందుకు వచ్చాను. ఇంట్లోనే మసాలా చేసుకొని, అందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా అండి. అదేంటండి ఆ మటన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఏం బాగుంది అంటారా? లేదండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి, తర్వాత మీరు కామెంట్ చేయండి బాగుందో లేదో చూద్దాం. ఓకే, ఇక్కడైతే మనము mutton పీసెస్ మీడియం సైజులో ఉండేలాగా చూసుకోవాలి. మరీ చిన్నదిగా కొట్టించుకోకండి, మరీ పెద్దదిగా కొట్టించుకోవద్దండి. ఫ్రెష్గా ఉండేలాగా మాత్రం చూసుకోండి చాలు. ఒకసారి కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొనేసి తగినంత ఆయిల్, అంటే two to three spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర మాత్రమే వేస్తున్నాను, ఆవాలు వేయట్లేదు. జీలకర్ర చిటపటలాడాక ఒక త్రీ ఫోర్ ఆనియన్స్ మాత్రం వేసుకోవాలి. అప్పుడేనండి మంచి గ్రేవీ వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ అలా వేగాక ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చిలు వేసుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు మనం ఒక మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. దీనికి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక స్పూను ధనియాలు, వన్ ఇంచు చెక్క, ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మిరియాలు, రెండు మరాఠీ మగ్గ, నాలుగు లవంగాలు, కొద్దిగా రాతిపూత, అదేవిధంగా నాలుగైదు యాలక బుడ్డలు, ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకొని మాడకూడదు. ఇవన్నీ వేగాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసి, అదేవిధంగా ఇరవై నుంచి ఇరవై ఐదు కాజులు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే రెండింటిని లైట్గా వేగేంత వరకు, అంటే జస్ట్ పచ్చిదనం పోయేలాగా వేయించుకొనేసి చల్లగా అయిన తర్వాత మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్గా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనకు చాలా టేస్ట్ ఇస్తుంది. దీన్ని చేసి రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాం కాబట్టి మరీ మాడవు. సో ఈ విధంగా మరీ బ్రౌన్గా వద్దండి, జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న mutton ముక్కల్ని మొత్తం ఒకసారిగా వేసేసుకొనేసి ఆయిల్లో బాగా కలిసేలాగా మటన్ని కలుపుకోవాలి. అప్పుడే ఈ mutton మనకి ఆయిల్లో బాగా వేగాలి. ఆల్మోస్ట్ పచ్చిదనం అంతా ఈ ఆయిల్లోనే పోయేలాగా వేయించుకుంటామన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఆ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పీ టీ స్పూన్ వరకు సాల్ట్, నేనైతే ఇక్కడ పింక్ సాల్ట్ వాడుతున్నాను, వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఖచ్చితంగా పదహైదు నిమిషాలు ప్లేట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మటన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఉడికిన తర్వాత మనము ఒక one and half to two spoons కారము, గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి కాజు పేస్ట్ కూడా ఇందులోకి వేసి, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మరో పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవడం వల్ల మసాలాలో ఉన్న పచ్చిదనం పోయి బాగా ముక్కకు పడుతుంది. అదేవిధంగా ఇప్పుడు కొద్దిగా పుదీనా, నాలుగైదు రెమ్మల కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర కూడా వేసి, అదేవిధంగా మనము మసాలాలన్నీ గ్రైండ్ చేసి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేసి అంతా బాగా ఒక్కసారి బాగా కలుపుకొనేసి అన్నీ బాగా అంటే మసాలా పౌడర్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తున్నాను. మీరు కన్సిస్టెన్సీ బాగా ఫ్రీగా కావాలంటే వేసుకోవచ్చు, బట్ టూ గ్లాసెస్ అయితే వేస్తే కరెక్ట్గా కన్సిస్టెన్సీ వస్తుంది అండ్ టేస్ట్లో కూడా ఎటువంటి వేరియేషన్ కూడా ఉండదు. ఇక్కడ మనము సాల్ట్ కానీ కారం కానీ ఏది ఉందా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొనేసి కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా ఫైవ్ విజిల్స్ వచ్చేలాగా చూసుకోండి. ఫైవ్ విజిల్సా సిక్స్ విజిల్సా అనేది మనం తీసుకున్న మటన్ని బట్టి, క్వాలిటీ బట్టి, అంటే లేతది అనుకోండి త్వరగా ఉడుకుతుంది, లేదా ముదురుది అనుకోండి ఇంకాస్త వన్ ఆర్ టూ విజిల్స్ పడుతుంది. సో దాన్ని బట్టి మనం ఉడికించుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ mutton curry అయితే రెడీ అయిపోయింది. మీరు దీన్ని రాగి ముద్దలోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, దోశలోకి కానీ, దేంట్లోకైనా అండి సూపర్గా అదిరిపోతుంది. ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో ఒకసారి తెలపండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి.